Hi friends, welcome to my channel.
Hi అండి, welcome to Kumari creations. ఈరోజు మనం టీనేజర్స్కి కాటన్ ఫ్రాక్ సింపుల్గా ఎలా స్టిచ్ చేయాలో చూద్దామండి. ఇది 2 మీటర్స్ కాటన్ పీస్ అండి. పెద్ద పన్నా తీసుకుంటున్నాను నేను. ఇది 2 మీటర్స్ అండి. మీరు పెద్ద పన్నా లేదు అనుకుంటే 3 మీటర్స్ తీసుకోండి. నేను పెద్ద పన్నాలోనే 2 మీటర్స్ తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని మనం ఫ్రాక్ ఎలా కట్ చేయాలో చూద్దామండి. మీకు పన్నా తక్కువ వచ్చిన క్లాత్ అయితే మీరు కంపల్సరీ 3 మీటర్స్ తీసుకోవాలండి. ఇది నేను 2 మీటర్స్ తీసుకున్నాను. దీన్ని నేను రాంగ్ సైడ్లో ఫోల్డ్ చేశానండి. మీకు మార్కింగ్ కనిపించడం కోసం నేను రాంగ్ సైడ్లో ఫోల్డ్ చేసి చూపిస్తున్నాను. దీన్ని ఒకవైపు నేను బాడీ పార్ట్ తీసుకుంటున్నానండి. రెండో వైపు మనం కింద కుచ్చులకి సరిపోతుంది. ఒకవైపు బాడీ పార్ట్ కోసం ఈ విధంగా 4 మడతలు వేసుకుంటున్నానండి. ఈ విధంగా ఒక చివర నేను బాడీ పార్ట్ కోసం 4 మడతలు వేసుకున్నానండి. మీకు లూజ్ సరిపోయేటట్టు చూసుకుని 4 మడతలు వేసుకోండి. మిగతాది మీకు హ్యాండ్స్ కోసం సరిపోతుంది. ఇక్కడ బాడీ పార్ట్ నేను తీసుకున్న సైజు 36 సైజ్ అండి. 36 సైజు ఎలా కట్ చేయాలో చూపిస్తున్నాను. వేస్ట్ కట్ చేయడానికి ముందుగా ఇక్కడ ఒక లైన్ డ్రా చేశానండి. బాడీ పొడవు మనకి 14 ఇంచెస్ అండి. నేను షోల్డర్ ఖర్చు ఇంకా కింద ఖర్చుతో 15 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఈ విధంగా 15 ఇంచెస్కి ఒక లైన్ డ్రా చేయండి. ఇంకా చెస్ట్ లూజ్ మనకి 36 అండి. 36 అంటే మనం +4 అండి, 40 ఇంచెస్. మనం ఎంత లూజ్ తీసుకున్నా కానీ దానికి 4 ఇంచెస్ కంపల్సరీ యాడ్ చేయాలండి. వచ్చిన దాన్ని మనం 40 ఇంచెస్ అండి. 36 + 4 40. 40ని మనం 4 భాగాలు చేస్తే 10 ఇంచెస్ అండి. మనకి లూజ్ వచ్చి మనకి 10 ఇంచెస్కి మార్క్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా 10 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. మీరు ఎక్స్ట్రా 2 ఇంచెస్ ఖర్చుల కోసం మార్క్ చేసుకోండి. ఇది బాడీ పొడవు ఇంకా లూజ్ అండి. ఇప్పుడు నెక్ విడ్త్ కోసం నేను 2.5కి మార్క్ చేస్తున్నానండి. ఇంకా షోల్డర్ కోసం 4 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. మొత్తం మనకి 6.5 వచ్చిందండి. ఇప్పుడు నెక్ లెంత్ అండి. నెక్ లెంత్ కోసం 5.5కి మార్క్ చేస్తున్నాను. ఈ విధంగా 5.5కి మార్క్ చేసిన తర్వాత ఇలా ఒక ఈ విధంగా నెక్ విడ్త్ కోసం మనం 2.5, ఇంకా నెక్ పొడవు మనం 5.5కి మార్క్ చేసుకున్నామండి. నేను ఇది ఫ్రంట్ బ్యాక్ కలిపి తీసేస్తున్నానండి. ఇది మనం 4 ఫోల్డ్ చేసాం కదండి, ఫ్రంట్ బ్యాక్ కలిపే తీసేస్తున్నాను నెక్. ఈ విధంగా కార్నర్లో ఒక 1 ఇంచ్కి మార్క్ చేసుకుని నెక్ కోసం రౌండ్ షేప్ డ్రా చేసుకుందామండి. ఇది నెక్ అండి. మనం షోల్డర్ కోసం 4 ఇంచెస్కి మార్క్ చేసాం కదండి. ఈ 4 ఇంచెస్ నుంచి మనం కిందకి 6 ఇంచెస్కి మార్క్ చేశానండి. ఇలా మనం మార్క్ చేసిన 6 ఇంచెస్ వరకు ఈ విధంగా ఒక బాక్స్ డ్రా చేద్దాం. మనం కార్నర్లో 1.5 దగ్గర ఒక మార్క్ చేసి ఈ విధంగా చంక రౌండ్ డ్రా చేసుకుందామండి. ఇది బాడీ పార్ట్ అండి. మనం ఇప్పుడు ఇది కట్ చేసేసుకుందాం. ఇక్కడ మనం ఖర్చు కోసం మార్క్ చేసుకున్నాం కదండి, ఇక్కడ కట్ పెట్టుకుందాం. బాడీ పార్ట్ రెడీ అయిపోయిందండి. మనకి బాడీ పార్ట్ తీయగా పక్కన పీస్ ఉంది కదండి, ఇక్కడ మనం హ్యాండ్స్ కట్ చేసుకుందాం. హ్యాండ్స్ కోసం మనం స్ట్రైట్గా ఈ పీస్ అయితే కట్ చేసేసుకుందామండి. ఇది మిగిలిన పీస్ అండి. మనం ఇది కింద ప్రిల్స్ కోసం సరిపోతుందండి. మీకు కావాల్సిన పొడవు చూసుకుని కింద ఎక్కువ ఉంది అనుకుంటే మీరు ఫోల్డ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం హ్యాండ్స్ కట్ చేసుకుందామండి. మిగిలిన క్లాత్ని మనం ఈ విధంగా 4 మడతలు వేసుకున్నానండి. నాకు ఇలా 4 మడతలు వేసుకుంటే లూజు సరిపోవట్లేదండి, అందుకే ఒక 2 లేయర్స్ నేను వెనక్కి జరిపి ఫోల్డ్ చేస్తున్నాను. ఇక్కడ మనకి పీస్ జాయింట్ పడుతుందండి. ఈ విధంగా ఫోల్డ్ చేసిన తర్వాత మనం కింద ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేశానండి. హ్యాండ్ పొడవచ్చి మనకి 9 ఇంచెస్ అండి. ఇంకా హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం 9.5కి మార్క్ చేశాను. 9.5 దగ్గర ఈ విధంగా ఒక బాక్స్ డ్రా చేయండి. మనకి ఓపెన్ వైపు అండి, ఓపెన్ వైపు పై వైపు నుంచి 3.5కి ఒక మార్క్ చేసి ఈ విధంగా ఓపెన్ వైపు మనం డౌన్కి 3.5కి మార్క్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం ఆర్మ్ రౌండ్ లూజ్ చూసుకుందామండి. మనకి 16 ఇంచెస్ అండి. 16 ఇంచెస్ అంటే మనం 8 దగ్గర 16లో సగం 8కి మార్క్ చేసుకుని మనం ఈ విధంగా హ్యాండ్ రౌండ్ తీసుకుందామండి. ఇది నార్మల్ హ్యాండ్ అండి, నేను నార్మల్ హ్యాండ్ డ్రా చేశాను. ఇప్పుడు నేను పఫ్ హ్యాండ్ కోసం మార్క్ చేస్తున్నానండి. పఫ్ కోసం మనం తీసుకున్న హ్యాండ్ పొడవు దగ్గర నుంచి 2.5కి ఇంకొక మార్క్ చేశానండి. వెడల్పు కూడా 2.5కి మార్క్ చేసి ఈ విధంగా బాక్స్ డ్రా చేశానండి. మనం తీసుకున్న 2.5 నుంచి మనం తీసుకున్న 8 ఇంచెస్ ఆర్మ్ లూజ్ ఉంది కదండి, ఆ విధంగా ఇలా ఒక లైన్ డ్రా చేసామండి. ఈ విధంగా మనం తీసుకున్న 2.5 నుంచి 8 ఇంచెస్కి మనం మార్క్ చేసుకున్నాం కదండి ఆర్మ్ లూజు. ఇంతవరకు ఈ విధంగా కర్వ్ షేప్లో మార్క్ చేసుకున్నామండి. ఇప్పుడు మనం హ్యాండ్ కట్ చేసుకుందాం. మనం ఖర్చు కోసం ఇక్కడ కట్ పెట్టుకుంటున్నామండి. మనకి ఒకవైపు జాయింట్ పడుతుందండి. మనం మిగిలిన వేస్ట్ పీస్లో ఈ విధంగా జాయింట్ కోసం పీస్ కట్ చేసుకుందాం. ఈ విధంగా కింద వైపు పెట్టుకుని మనం సేమ్ మనం పై హ్యాండ్ ఎలా ఉందో అలానే మార్క్ చేసుకుందామండి. ఇది మనం కట్ కోసం అండి. మనం ఈ ఎక్స్ట్రా పీస్ని జాయిన్ చేసుకుంటే సరిపోతుందండి. హ్యాండ్ రెడీ అయిపోయింది. ఫ్రాకు మనం కటింగ్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టిచ్చింగ్ చూద్దాం.